Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
Telangana రాష్ట్రంలో తాజా పరిస్థితులు ఆందోళన కలిగిస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్రవ్యాప్తంగా కరువు పరిస్థితులు వెంటాడుతున్నాయి. వర్షాభావ పరిస్థితుల కారణంగా భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. రాష్ట్రవ్యాప్తంగా ఉన్న జలాశయాలలో రోజురోజుకీ నీటి నిల్వలు తగ్గిపోతున్నాయి. ఇప్పటికే చాలా ప్రధాన నగరాలలో తాగునీటి కష్టాలు కూడా మొదలయ్యాయి. ఒక పక్క నీళ్లు లేక పంట పొలాలు సైతం ఎండుతున్నాయి. తాజాగా పరిస్థితులతో దిక్కుతోచని స్థితిలో అన్నదాతలు పంటలను కాపాడుకోవటానికి నానా అగచాట్లు పడుతున్నారు. వ్యవసాయ శాఖ తాజాగా అందించిన నివేదిక ప్రకారం రాష్ట్రవ్యాప్తంగా ఫిబ్రవరి చివరి వరకు భూగర్భ జలాలు సగటున ఉపరితలం నుంచి ఎనిమిది పాయింట్ ఏడు సున్నా మీటర్ల లోతుకు వెళ్లిపోయాయి. దీనిని బట్టి సమస్య తీవ్రత ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ వేసవి కాలంలో అరవై ఆరు పాయింట్ మూడు సున్నా లక్షల ఎకరాలలో రైతులు పంటల సాగు చేశారు. యాభై పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల ఎకరాలలో వరి పంట వేశారు. రెండు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల ఎకరాలలో వేరుశెనగ, రెండు పాయింట్ ఐదు ఐదు లక్షల ఎకరాలలో శనగ, ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల ఎకరాలలో మొక్కజొన్న సాగు చేశారు. అయితే ప్రస్తుతం భూగర్భ జలాలు గణనీయంగా పడిపోవటంతో పాటు రిజర్వాయర్లలో నీటి నిల్వలు తక్కువగా ఉండటం వంటి కారణాలతో నీటి కొరత ఏర్పడింది. ముఖ్యంగా వరి పంట కావాల్సిన నీరు అందక ఎండిపోతున్న పరిస్థితి ఉంది. ఏప్రిల్, మే నెలల్లో వరి కోతకు వస్తోంది. అయితే ముందస్తుగానే నాట్లు వేసుకున్న కొన్ని చోట్ల ఈ నెల రెండో వారం నుంచే కోతలు మొదలుపెడతారు. ఈ సమయంలో బాగా నీటి అవసరం ఉంటుంది. బాగా వరికి నీరు పెడితేనే గింజ బలంగా తయారవుతుంది. కానీ ప్రస్తుతం పరిస్థితులు వరికి సరిపడా నీరందేలా కనిపించటం లేదు. సాగునీటి కొరతతో పంటలు ఎండిపోతాయని అన్నదాతలు ఆందోళనలో ఉన్నారు. ఇక ఈసారి దిగుబడి కూడా తక్కువ వస్తుందన్న అంచనాలతో అన్నదాతలు దిగులు పడుతున్నారు. ఓ పక్క నాగార్జునసాగర్ డెడ్ స్టోరేజ్కు చేరువ అవుతుంటే ఇంకోవైపు జూరాల నీటిని తాగటానికి మాత్రమే పరిమితం చేశారు. ఇక ఖమ్మంలో చెరువులు ఎండిపోగా నల్గొండ జిల్లాలో నీరు లేక పంటలు ఎండిపోతున్నాయి. ఎలాగైనా పంటలను కాపాడుకోవాలని రెండు మూడు బోర్లు వేయించినా రైతులకు ఎలాంటి ప్రయోజనం లేకుండా పోతుంది. ప్రస్తుతం మూడు జిల్లాలలో భూగర్భ జలాలు పదమూడు మీటర్ల లోతున పడిపోవటం ఆందోళన కలిగిస్తోంది. మెదక్ జిల్లాలో పదమూడు మీటర్లు, వికారాబాద్, కామారెడ్డి జిల్లాల్లోనూ పదమూడు మీటర్ల మేర భూగర్భ జలాలు అడుగంటాయి. ఇక రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలలో పన్నెండు మీటర్ల లోతుకి భూగర్భ జలాలు అడుగంటడం ఆందోళన కలిగిస్తుంది. ఏది ఏమైనా ఈసారి కరువు కోరల్లో అన్నదాతలు విలవిలలాడుతున్నారు అన్నది తాజా పరిస్థితులతో స్పష్టంగా అర్థమవుతుంది. కరువును ఎలా ఎదుర్కోవాలి అన్నది అందరిలోనూ పెద్ద ప్రశ్నగా మారింది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.